Assam ప్రముఖ సింగర్ జుబిన్ గార్గ్ అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో పూర్తయ్యాయి. గౌహతిలోని కామరూప్లోని శ్మశాన వాటికలో అంతిమ సంస్కారాలు జరిగాయి. తమ అభిమాన సింగర్ను కడసారిగా చూసేందుకు అభిమానులు గౌహతికి భారీగా తరలివచ్చారు. జుబిన్ గార్గ్ భౌతిక కాయానికి పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. అటు సింగర్ జుబిన్ గార్గ్ భౌతిక కాయానికి అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ నివాళులర్పించారు. కామరూప్ శ్మశాన వాటికలో నిర్వహించిన అంత్యక్రియల్లో ఆయన పాల్గొన్నారు. సీఎంతో పాటు పలువురు మంత్రులు, అధికారులు జుబీన్ గార్గ్కు పుష్పగుచ్చంతో అంజలి ఘటించారు. ఈ నెల 19వ తేదీన సింగపూర్లో ఆయన ప్రమాదవశాత్తు మృతి చెందారు.
শ্ৰদ্ধাৰ্ঘ তৰ্পণ কৰিব।
గౌహతిలోని కామరూప్ శ్మశాన వాటికలో ప్రముఖ సింగర్ జుబిన్ గార్గ్ అంత్యక్రియలన్నవి ముగిశాయి. అభిమాని సింగర్ను చూసేందుకు వేలాదిగా అక్కడికి అభిమానులు భారీగా తరలివచ్చారు. మరోవైపు అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ సైతం అక్కడికి చేరుకొని ఆయన భౌతిక కాయానికి పుష్పాంజలి ఘటించారు, నివాళులర్పించారు. అలాగే మంత్రులు సైతం ఆయన అంత్యక్రియల్లో పాల్గొన్నారు. సింగర్ జుబిన్ గార్గ్ అంత్యక్రియలు అశ్రునయనాల మధ్య ముగిశాయి. ఆయన ఈ నెల 19వ తేదీన సింగపూర్లో ఆయన అనుకోకుండా ఆయన మరణించారు. అయితే అభిమానులు మాత్రం తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. కడిసారి ఆయన్ని చూసేందుకు, ఆయన భౌతిక కాయాన్ని చూసి నివాళి అర్పించేందుకు వేలాదిగా అక్కడికి అభిమానులు తరలి వచ్చారు. మరోవైపు అస్సాం సీఎం అలాగే మంత్రులు సైతం ఆయన ఆ భౌతిక కాయానికి నివాళులర్పించారు.